హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? కామెంట్ చేయండి. అండ్ ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్ వీడియో అనమాట. అండ్ మీ అందరూ వీడియో చూసిన తర్వాత ఖచ్చితంగా కొన్ని విషయాలు తెలుసుకుంటారు. అండ్ మీ గురించి తెలుసుకుంటారు, మీ పక్కన వాళ్ళని గురించి తెలుసుకుంటారు. అండ్ వీడియో పూర్తిగా చూడండి. అండ్ ఒక విషయం చెప్పాలి ఏంటి అంటే, నార్మల్గా చాలామంది మీరు గమనించే ఉంటారు, అండ్ వాళ్ళ కాలి బొటన వేలికి హెయిర్ ఉంటుంది. సో ఖచ్చితంగా గమనించండి. I think మీకు కూడా ఉందో లేదో కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ మేబీ ఇది అందరికీ ఉండదు, కొంతమందికి ఉంటుంది, I think కొంతమందికి ఉండదు అనమాట. సో మన కాలి బొటన వేలికి హెయిర్ ఉంటుంది, వెంట్రుకలు ఉంటాయి అన్నమాట. ఆనెస్ట్గా కొన్ని విషయాలు చెప్తాను, మీరు ఇది విన్న తర్వాత ఓ my God, ఇలా ఉన్న వాళ్ళల్లో ఇంత మ్యాటర్ ఉందా అని అనుకుంటారు, ఎస్పెషల్లీ వీడియో చూసిన తర్వాత. సో అలాంటి షాకింగ్ విషయాలు చెప్తాను వాళ్ళ గురించి. అండ్ అయితే నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, కొత్తగా వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైతే బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ వెంటనే మీ వరకు వచ్చేస్తాయి అన్నమాట. అండ్ ఫస్ట్ వన్ వచ్చేసి, వీళ్ళు ఏంటంటే ఈ హెయిర్ బొటన వేలికి ఉన్నట్లయితే వీళ్ళు చాలా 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 రొమాంటిక్గా ఉంటారనమాట. ఎస్పెషల్లీ అది వాళ్ళకి తెలిసిపోయి ఉంటుంది. ఇప్పుడు నేను చెప్తున్నాను కదా, మేబీ మీరు ఇప్పుడు చెక్ చేసుకుంటున్నారు మీ కాళ్ళకి అలా ఉన్నాయో లేదో చేసుకోండి. డెఫినెట్లీ వీళ్ళు ఎంత రొమాంటిక్గా ఉంటారు అంటే, I mean అంటే ఎలా అంటే వీళ్ళు ఏదో రాంగ్ పర్సన్ అని కాదు, వీళ్ళ లైఫ్లోకి వచ్చే పార్ట్నర్ ఎవరైనా కానీ చాలా రొమాంటిక్గా చూసుకుంటారు అనమాట. సో ఎక్కువ ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది వాళ్ళకి. కొంతమంది రొమాంటిక్ సెన్స్ తక్కువ ఉంటుంది, కొంతమందికి ఎక్కువ ఉంటుంది, కానీ వీళ్ళకి చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. సో అండ్ పార్ట్నర్ లైఫ్లోకి వచ్చినప్పుడు, ఇది నేను కేవలం గాయస్ అబ్బాయిల గురించి చెప్పట్లేదు, అమ్మాయిలకు కూడా అనమాట. ఎవరైనా కానీ మీ కాలికి ఆ ప్లేస్లో హెయిర్ ఉన్నట్లయితే చెప్తున్నాను, అబ్బాయిలు అమ్మాయిలు ఇద్దరికి ఈ క్వాలిటీస్ వర్తిస్తాయి. సో మేబీ మీకు అలా ఉన్నట్లయితే డెఫినెట్లీ వీళ్ళు నిజంగా ఎలాంటి వాళ్ళంటే, ఇంకొక మాటలో చెప్పాలంటే చాలా నిజాయితీగా ఉంటారండి వీళ్ళు. హానెస్ట్ అంటే ఏదైనా కానీ ఫటాఫట్ అన్నట్టుగా ఉంటారనమాట. అండ్ ముఖం మీద చెప్పేస్తారు ఏదైనా కానీ. వీళ్ళు దీన్ని అనుకుంటున్నారు అంటే అది ఎక్స్ప్రెస్ చేస్తారు. కొంతమంది ఎలా అంటే లోపల మనసులో పెట్టుకొని ఉంటారు, వీళ్ళు ఆ టైప్ కానే కాదనమాట. వాళ్ళకి ఏదనిపిస్తుందో అదే నోటి ద్వారా చెప్పేస్తారు. వాళ్ళు వెంటనే వాళ్ళు ఏమనుకుంటారో ఏమంటారు అనేది కూడా 1 సెకండ్ కూడా ఆలోచించరు అనమాట. సో అలా ఉంటుంది, చాలా చాలా హానెస్ట్గా ఉంటారు వీళ్ళు. అండ్ ఇంకొక పాయింట్ ఏంటంటే చాలా రొమాంటిక్గా కూడా ఉంటారు. అట్ the same time వీళ్ళు ఏంటంటే చాలా చాలా సెన్సిటివ్గా కూడా ఉంటారు. సో అంటే వీళ్ళల్లో 2 యాంగిల్స్ ఉంటాయన్నమాట. ఒక యాంగిల్లో వీళ్ళు రఫ్ అండ్ టఫ్గా కనిపిస్తారు, ఒక యాంగిల్లో వీళ్ళు చాలా సెన్సిటివ్గా కూడా ఉంటారు అనమాట. ఎవరైనా ఒక మాట అంటే చాలా హర్ట్ అయిపోతూ ఉంటారు. ఇంకా ఒంటరిగా కూర్చోవటం, ఎక్కువగా ఆలోచించటం, బాధపడిపోవటం ఇలాంటివి చేసి, బట్ అది ఎక్స్ప్రెస్ చేయరు పక్కన వాళ్ళతో. నాకు ఈ బాధ కలిగింది, నాకు ఇలా ఉందనేది తొందరగా షేర్ చేసుకోరు ఎవరితో. ఎక్కువ పర్సంటేజ్ ఏంటంటే వాళ్ళు వాళ్ళే ఫీల్ అయిపోయి ఏడ్ చేసేయటము, బాధగా తీసుకోవటము అలా ఉంటుందే కానీ తొందరపడి ఎవరికి చెప్పరు అనమాట. అలాగే ఎంత సెన్సిటివ్ అంటే ఒక పర్సన్ హర్టింగ్గా ఏదన్నా మాట్లాడారు అంటే మాత్రం నిజంగా వీళ్ళు చాలా అంటే చాలా బాధపడిపోతారండి. అండ్ అలాగే వీళ్ళు ఏదైనా అనుకున్నారు అంటే సాధించే వరకు వదలరు అనమాట. అంటే పట్టుదలగా ఉంటారు మెయిన్గా. అంటే వాళ్ళు ఏది తొందరగా ఒక అనుకోరు. అంటే ఎలా చెప్పాలి అంటే ఒక పని నేను ఇది చెయ్యాలి అని తొందరగా డెసిషన్ తీసుకోరు వీళ్ళు. ఏదో అంటే ఎలా అంటే ఏదో ఒక రకంగా ఇది నేను తీసేసుకోవాలి, ఈ పని నేను చెయ్యాలి అని వాళ్ళకి ఏ మాత్రం అనిపించినా కూడా వెంటనే అది స్టార్ట్ చేస్తారనమాట. సో ఆ పని కంప్లీట్ అయ్యే వరకు వాళ్ళు నిద్రపోరు. అట్ the same time అదే ఆలోచనలో ఉంటారనమాట. ఎప్పుడెప్పుడు నేను ఆ వర్క్ అది ఫినిష్ చేయాలి, అది పూర్తి చేస్తే కానీ మనకు అది మనశ్శాంతిగా ఉండదు అన్నట్లుగా ఉంటారు అనమాట. సో చాలా డెడికేటెడ్గా మైండ్ వీళ్ళు, చాలా అంటే అనుకుంటే అది అయిపోవాలి అన్న మైండ్ సెట్లోనే ఉంటారు. అట్ the same time వీళ్ళు ఎవ్వరికి ద్రోహం చేయరండి, మ్యాక్సిమం చేయరు అనమాట. ఒకరిని నమ్మిద్దాము, ఒకరిని మోసం చేద్దాము, అలాంటి కన్నింగ్ మైండ్ సెట్ వీళ్ళది కానే కాదు అసలు. ఎంత హానెస్ట్గా ఉంటారో, ఎంత సెన్సిటివ్గా ఉంటారో, ఎవరిని పొరపాటును కూడా బాధ పెట్టకూడదు మన సైడ్ నుంచి అన్నట్లుగానే బిహేవ్ చేస్తూ ఉంటారు. ఏదో వీలైతే మనకు తగ్గ హెల్ప్ మనం చేద్దాం వాళ్ళకి అనే చూస్తుంటారు, కానీ ద్రోహం చేయాలి, మోసం చేయాలి అనే మైండ్ సెట్ అయితే వీళ్ళది కానే కాదనమాట. అండ్ అలాగే నెక్స్ట్ కోపం అనమాట. అండ్ ఎంత కోపం ఉంటుందంటే వీళ్ళకి గాయస్ మీరు చూడండి, నిజంగా ఈ ఖాళీ బొటన వీళ్ళకి హెయిర్ ఉన్న వాళ్ళకి చాలా కోపం వస్తుంది. ఎంత కోపం, చాలా భయంకరంగా ఉంటుంది. అండ్ అంటే ఏదన్నా వాళ్ళకి ఆ సీన్ నచ్చట్లేదు అంటే, ఇప్పుడు ఒక సీన్ చూస్తున్నారు అనుకోండి, బట్ అది వాళ్ళకి నచ్చట్లేదు అంటే యాంగ్రీ అయిపోతారు వాళ్ళు. ఒక వర్డ్ రాంగ్గా మాట్లాడుతున్నారు అన్నా కూడా యాంగ్రీ అయిపోతూ ఉంటారు వాళ్ళు. ఏదైతే వాళ్ళు పర్సనల్గా ఒకటి నచ్చట్లేదు అన్నప్పుడు దానికి ఆపోజిట్గా జరుగుతుంది అంటే అది వాళ్ళు యాక్సెప్ట్ చేయలేరు అనమాట. దానివల్ల ఆటోమేటిక్గా కోపం వచ్చేస్తూ ఉంటుంది. అండ్ ఏదన్నా కొంతమంది ఏదన్నా రాంగ్ వర్డ్గా మాట్లాడినప్పుడు ఒక్కోసారి సెన్సిటివ్గా తీసుకొని ఫీల్ అయిపోతూ ఉంటారు. ఒక్కొక్కసారి తెలియకుండానే యాంగ్రీ కూడా అయిపోతూ ఉంటారనమాట వాళ్ళు. సో అలా అంటే వీళ్ళు ఎలా అంటే ఫ్లెక్సిబుల్ అనమాట, 2 in 1 లాగా అయిపోతూ ఉంటారు, చేంజ్ అయిపోతూ ఉంటారు. మూడ్స్ అనేవి వీళ్ళకి అప్పటికప్పుడు చేంజ్ అయిపోతూ ఉంటాయి. నిజానికి ఎలా తీసుకున్నా కూడాను వీళ్ళు హార్ట్ పరంగా, మైండ్ సెట్ పరంగా తీసుకున్నా కూడాను అండ్ చాలా గుడ్ అనే చెప్పుకోవాలి. అండ్ ఫైనల్లీ వచ్చేసి వీళ్ళు ఎవరినైనా ఇష్టపడితే వదలరండి, ఇంకా ఏం చేసినా వదలరు వీళ్ళు, ప్రాణం పోయినా కూడా వదలరు. అంటే ఇంక మీరు ఎలా అనుకుంటారు అంటే చచ్చి భూతమైనా కూడా మిమ్మల్ని వదలరు, అలా ఉంటారనమాట. అంత ఎవరిని అంత క్లోజ్ అవ్వరు, అంత ఈజీగా నమ్మరు. బట్ వన్స్ వాళ్ళని అబ్జర్వ్ చేసి వాళ్ళని ఇష్టపడి దగ్గరైపోయారు అంటే మాత్రం మీరు ఏమన్నా చేయండి, మిమ్మల్ని వదిలిపెట్టి పోనే పోరు వాళ్ళు అసలు. అలా ఉంటారు, అంటే వాళ్ళ లవ్ అలా ఉంటుంది అనమాట. తొందరగా దగ్గర కారు, అయితే వదులుకోరు. సో ఎస్పెషల్లీ అలా ఉంటుంది వాళ్ళ మైండ్ సెట్ అనేది. సో చాలా లవ్లీగా ఉంటారండి వీళ్ళు. అండ్ వీళ్ళు మాట్లాడేటప్పుడు కూడా మీరు చూడండి కావాలంటే చాలా బాగా మాట్లాడతారు వీళ్ళు. అంటే ఎలా అంటే మరీ ఓవర్ అని అనిపించదు, అలా అని మరీ సైలెంట్ అని కూడా అనిపించదు వీళ్ళు. అది ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడాలి, ఎక్కడ కట్ చేయాలో అక్కడ కట్ చేస్తారు, ఎక్కడ రేస్ చేయాలో అక్కడ రేస్ చేస్తారనమాట. ఒక్క మాట చెప్తున్నాను, మల్టీ టాలెంటెడ్ అండి వీళ్ళు, అలా ఉంటుందన్నమాట వీళ్ళతో. సో అండ్ ఎలా మీరు ఓవరాల్గా తీసుకున్నా కూడాను అండ్ చాలా మంచి క్వాలిటీస్ ఉన్నాయన్నమాట ఇలాంటి వాళ్ళల్లో. సో డెఫినెట్లీ అలాంటి వాళ్ళు మీ లైఫ్లోకి వస్తే మాత్రం మీరు అసలు మిస్ చేసుకోమాకండి. ఎస్పెషల్లీ అమ్మాయికైనా సరే అబ్బాయికైనా సరే. ఇంకా ఇప్పటి నుంచి I think నాకు తెలిసి మీరందరూ ఇంకా బొటన వేలికి అలా ఉన్నాయో లేవని టెస్ట్ చేస్తూ ఉంటారేమో, చేసినా పర్లేదులేండి. బట్ క్వాలిటీస్ అలా ఉంటాయన్నమాట వాళ్ళకి. మేబీ నేను నిజంగా ఇప్పుడు నేను చెప్పిన తర్వాత కూడా మీకు ఎవరికైనా ఈ క్వాలిటీస్ ఎస్ నిజమే నాకు అలానే ఉన్నాయి సో అని మీకు అనిపిస్తే డెఫినెట్లీ కామెంట్ చేయండి, నేను ప్రతి కామెంట్ చూస్తాను అనమాట. అండ్ ఇది వీడియో. అండ్ వీడియో మీకు ఎలా ఉంది, ఏమనిపించిందో కూడా చెప్పండి నాకు. ఫర్దర్గా ఎలాంటి వీడియోస్ కావాలి అనేది కూడా కామెంట్ చేస్తూ ఉండండి. అండ్ నేను ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఫర్దర్గా కొంచెం ఈ మధ్య వీడియోస్ కొంచెం గ్యాప్ వచ్చింది కాబట్టి నేను మంచిగా వీడియోస్ కంటిన్యూ చేస్తుంటాను, మీకు నచ్చే కంటెంట్తోనే వస్తూ ఉంటాను. అండ్ కాకపోతే నా request, subscribe and bell activate చేసుకోండి చాలు, నేను పెట్టే వీడియోస్ వెంటనే మీకు వచ్చేస్తాయి అనమాట. And Insta ID, mail ID కూడా ప్రొవైడ్ చేస్తున్నాను, మీరు డిస్క్రిప్షన్ బాక్స్లో చెక్ చేసుకున్నట్లయితే మీకు అక్కడ లింక్స్ అన్నీ కనిపిస్తాయి. లింక్స్ మీద క్లిక్ చేసిన తర్వాత మీరు ఏమన్నా పర్సనల్గా ఏమన్నా మెసేజెస్, I think me problems ఏమైనా చెప్పుకోవాలి అనుకున్నా కూడాను మీరు ఖచ్చితంగా షేర్ చేసేసుకోవచ్చు. And thank you so much watch చేసినందుకు. And take care, bye bye, keep smiling.